నేపాల్లో రుద్రాక్ష వనంలో మన మిత్రుని యొక్క ఇల్లు. ప్రతి ఇంటి దగ్గర కూడా పెరటి చెట్లు లాగా ఈ రుద్రాక్ష చెట్లని పెంచుకుంటుంటారు. ఎదురుగా చూస్తున్నది రుద్రాక్ష చెట్టు. ఏదో ఒక అద్భుతమైన రుద్రాక్ష పుట్టకపోతే మా జీవితాలు మారకపోవా అని చెప్పేసి ఇక్కడ ఇళ్ళ వారందరూ కూడా చాలా అంటే చాలా వరకు అన్ని కూడా రుద్రాక్ష చెట్లు వేసుకునే ఉంటారు. ఎందుకంటే లక్షల్లో వారికి ఒక రుద్రాక్ష వారి జీవితాన్ని మార్చేస్తుంది, వారి భవిష్యత్తు మారిపోతుంది. ఒక రుద్రాక్ష హైయర్ ఫేస్ రుద్రాక్ష మంచిది కన్నా లభించిందంటే కనుక సుమారు ఇప్పుడు పదిహేడు పద్దెనిమిది ముఖాల నుంచి ఈ హయ్యర్ ఫేస్ అనేవి లక్షల్లోనే ఉన్నాయి. అలాగే ఇరవై ఒక్క ఫేస్ వచ్చేసి యాభై లక్షల్లో ఉంది. ఆ విధంగా వారి జీవితాలు అనేవి మారిపోతూ ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆశాజనకంగా ఇంటి పెరటి చెట్టులాగా ఈ రుద్రాక్ష చెట్లని పెంచుకుంటూ ఉన్నారు. కొంతమంది వనాలలాగే పెంచుకుంటూ ఉన్నారు. కానీ కొన్ని లక్షల చెట్లలో ఏదో ఒక చెట్టుకు పుడుతుంది అటువంటి రుద్రాక్ష. ఆ రుద్రాక్ష పుట్టినటువంటి వారు వారి యొక్క జన్మ ధన్యమని చెప్పాలి. వారి యొక్క జీవితం కూడా సాఫల్యంగానే ఉంటుంది.
మొత్తం రుద్రాక్ష చెట్లు మీరు చూస్తున్నటువంటిది ఇవన్నీ కూడా చక్కగా ముట్టుకుంటే ముట్టుకునే ఆకు అని చెప్పేసి మా సైడ్ అంటారు. రోడ్డు మీద పూలు చూడండి, ఎటువంటి మంచి పూలు ఉన్నాయి.
ఇంత మూసుకున్నాను.
భోజనాన్ని కూర్చున్నాం. అసలు చూడొచ్చు వ్యూ అయితే భోజనానికి బాల్కనీ వ్యూలో. పెసళ్ళ పప్పు, మీల్ మేకర్, ఆలు, బీరకాయ, ఊరగాయ.
ఆలు లేకుండా మాత్రం ప్రతి పూట గడవదు ఇక్కడ.
నేపాల్లో వాస్తవికంగా రోటీ పూరి అంటూ ఏం తినరు. ఇక్కడ మనం ఇప్పుడు తయారు చేపిస్తున్నాం రోటీ పూరి వారికి టేస్ట్ చేయించడానికి. ఇక్కడంతా కూడా మూడు పూట్ల అన్నమే తింటారు రైస్. జై కాశీ. ప్రస్తుతం చూస్తున్నారు కదా రుద్రాక్ష అన్నీ కూడా అద్భుతమైనటువంటి రుద్రాక్షలు.